హాయ్ అండి, ఆంధ్ర స్పెషల్ చాపల పులుసు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. Welcome to Vinni Chethi Vanta. ఈరోజు వీడియోలో చిక్కటి గ్రేవీతో ఎంతో రుచికరమైన చేపల పులుసుని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దీనికోసం కొన్ని చేప ముక్కల్ని తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక రెండు గరిటెల వరకు వేరుశనగ నూనె బాగా వేడైన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని కూడా వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఈ విధంగా వేగాలండి. వేగిన తర్వాత దీనిలోకి ఒక చిన్న టమాటాని, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఇలా కలిపేసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గే వరకు దీన్ని ఒక మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్లేమ్ని లోలో పెట్టేసుకుని మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మగ్గిపోతే బాగుంటుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత దీనిలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని ఈ విధంగా రసం తీసుకుని వేసుకోవాలి. చింతపండు గుజ్జు అనేది చిక్కగా ఉంటేనే పులుసు అనేది రుచిగా ఉంటుందండి. తర్వాత దీనిలో కొద్దిగా నీళ్ళు పోసుకుని ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. చేపల కూరలకి ఎప్పుడైనా సరే ఉప్పు, కారం, నూనె అనేవి తగ్గకుండా చూసుకోవాలండి. రుచి చాలా బాగుంటుంది, అప్పుడు సరిపడా వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకసారి వేసేసుకుని కలుపుకున్న తర్వాత ఈ టైంలోనే ఉప్పు కారం సరిపోయింది లేనిది చూసుకుని ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలోనే కొద్దిగా వేసుకోండి. ఇలా వేసుకుని రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఈ విధంగా బబుల్స్ వచ్చే వరకు కొద్దిసేపు మరిగించుకోండి. తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని కూడా దీనిలో వేసేసుకోండి. మొత్తం ఈ విధంగా వేసేసుకున్న తర్వాత అస్సలు గరిటె వాడకూడదండి చేపల పులుసుకి. ఈ విధంగా ఈ కడాయి తిప్పుకుంటూ ఈ చేపల పులుసుని మూత పెట్టుకుని ఒక్క పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మరిగేటప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీరను వేసుకుని మరి కొద్దిసేపు మూత పెట్టుకుని ఫ్లేమ్ని మీడియంకి పెట్టేసుకుని చేపల పులుసు అనేది దగ్గరగా అయ్యే వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, చిక్కటి గ్రేవీతో ఈ విధంగా బాగా దగ్గర పడే వరకు నూనె సపరేట్ అయ్యింది కదా. ఈ విధంగా నూనె సపరేట్ అయ్యే వరకు చేపల పులుసుని ఎప్పుడు ఉడికించుకోవాలండి, అప్పుడే రుచి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మరి కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారి పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి.
ఇప్పుడైతే.
చూసారు కదా, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేసి ఎంత బాగుందో చూడడానికి, టేస్ట్ కూడా అదే విధంగా ఉందండి. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా vinni chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.